బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత విష్ణుప్రియ ఫస్ట్ ఎదుర్కోవాల్సిన ఇంటర్వ్యూ బిగ్ బాస్ బజ్. అయితే బిగ్ బాస్ బజ్లోకి వచ్చిన తర్వాత అర్జున్ అంబటి జనరల్గా వచ్చిన కంటెస్టెంట్స్కి షాక్ ఇస్తుంటాడు. కానీ ఫస్ట్ టైం విష్ణుప్రియనే అర్జున్కి షాక్ ఇచ్చింది. అసలు అర్జున్ ఏమంటాడంటే, నువ్వు నీకోసం బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళావా లేకపోతే అక్కడ లవ్ ట్రాక్లు నడిపి ఏదైనా కంటెంట్ ఇవ్వడానికి వెళ్ళావా అంటే, అప్పుడు విష్ణుప్రియ చెప్పిన సమాధానం దిమ్మ తిరిగిపోవాల్సిందే. ఏమంది అంటే, నువ్వు చాలా మంది ఫిజికల్ టాస్క్లు ఆడటానికి అక్కడికి వచ్చారు, అలాగే బ్రష్లు పొద్దున్న నుంచి బ్రష్ చేసుకుని నైట్ పడుకునే వరకు కూడా కెమెరాలు తిరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళు వాళ్ళు ఎలా బ్రష్ చేసుకుంటున్నారు, వాళ్ళు వంట ఎలా చేస్తున్నారు అని చూపించడానికి కాదు కదా వాళ్ళు వచ్చింది, వాళ్ళు ఎలా ఉంటారు అని తెలియడం చేయడానికి వాళ్ళు అక్కడికి వచ్చారు. నేను జెన్యున్గా పృథ్వీ మీద ఇష్టాన్ని పెంచుకున్నాను. తను మాట్లాడే విధానం కానీ, తను నిజాయితీ కానీ అవన్నీ నాకు చాలా జెన్యున్గా అనిపించాయి. అందుకే నేను తనకి కనెక్ట్ అయ్యాను. తనకే కాదు, ఎవరైనా జెన్యున్గా అనిపిస్తే నేను ఖచ్చితంగా వాళ్ళని ఇష్టపడతాను. అదే నేను మా డాడీ వచ్చినప్పుడు కూడా చెప్పాను అంటూ విష్ణు దిమ్మ తిరిగే షాక్ ఇస్తుందన్నమాట అర్జున్కి. అయితే అర్జున్ అంటాడు, నీ వల్ల పృథ్వీ గేమ్ పాడైందని నువ్వు అనుకోవట్లేదా అంటే, యాక్చువల్లీ ఫ్రాంక్లీ చెప్పాలి అంటే నాకు ఈ బిగ్ బాస్ అనే గేమ్ మీద అస్సలు ఐడియా లేదు. సో కానీ నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి ఒక వారం తర్వాత అసలు ఎలా ఉంది ఈ గేమ్ అనేది నేను తెలుసుకున్న తర్వాత, ఎట్ the time ఎవరైతే ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు కానీ, ఎక్స్ కంటెస్టెంట్స్ కానీ, ముఖ్యంగా శ్రీముఖి వచ్చి పృథ్వీ విషయంలో అలా చెప్పేసరికి నాకెందుకో పృథ్వీ విషయంలో నేను తప్పు చేశానని అనిపించింది. అందుకనే సాటర్డే ఎపిసోడ్లో అలాగే స్టేజ్ మీద కూడా పృథ్వీ తప్పేం లేదని క్లారిటీ ఇచ్చాను. బయటకు వెళ్ళిన తర్వాత కూడా నేను అదే క్లారిటీ మెయింటైన్ చేస్తాను అంటూ పాపం మళ్ళీ మరొకసారి పృథ్వీ బ్యాడ్ అవ్వకూడదని చెప్పేసి తను మొత్తం చెప్పింది. నిజానికి వాళ్ళిద్దరి మధ్య జరిగిందే తను బయటకు చెప్తుంది. కాకపోతే ఏంటంటే అందరూ పృథ్వీని అపార్థం చేసుకున్నారని తను బాధపడింది.